ఏ ఈ ఫోన్ ఎంతసేపు చూసినా బోరు కొడుతుంది. ఏమున్నదా, ఈమెతో మాట్లాడదాం.
ఒక్కటి వత్తు అన్నది చిత్సాపన వస్తుంది. ఎన్నిసార్లు వచ్చినావు చిత్సాపన వస్తుంది. ఏం చేయాలి నేను?
ఓ అక్క, ఏం చేస్తానవే? మా ఇంటి మొక్కన బొత్తులకి ఎత్తలేవు. నాకు ముచ్చటకి ఎవరన్నా లేకుంటే తలకైనొత్తదని నీకు తెలియదా? అటు మొక్కన రావాలని తెలియదా అనే?
ఓ అది వరకు వచ్చిన మాగా వచ్చిన నువ్వు ఊర్లో పంట తిరగబడితే ఇక నేనేం రాలే, దర్వాజా చూచడానికి రా అన్నా, ఎందుకు రాలే ఇక?
ఊర్లో పొంటి తిరుగుతాను అంటే మా అక్క కాలిరిగిందని ఓసారి పోతి, మా అన్నను మా వదిన చెంప మీద కొట్టిందని ఇంకోసారి పోతి, గట్ల పని మీదనే తిరుగుతానే కదనే నేను. ఏమన్నా పని లేకుండా తిరుగుతా అన్నా?
ఓచిని ఓచిని ఇత్తా మీ వాదినే మీ అన్నను కొట్టిందా? ఇంత పాపం ఉంటుందా? ఓ రామా,
ఏ కావాలని కొట్టలేదే మా వదినే, ఆమె మీద అబద్ధం ఏమున్నది? మా అన్న అన్నం తింటాడట, చేయి మీద దోమ వాలింది, ఇక్కడ వాలింది, జరా గిట్లా గిట్లా అని రాదు అని అంటే ఒక్కటేసిందట చేయి మీద. వేసిన పోలే మళ్ళా ఇంకో దోమ వచ్చి చెంప మీద వాలిందట. వాలుడితోటే ఇక ఎట్లా కొట్టమంటాడు కదా అని జర గట్టిగానే కొట్టిందట. కొట్టిన పోలే చెంపంతా వాసింది. వాస్తే బ్యాండేజ్ వేసిల్లు నేను పోయే వరకు.
అవునా? నీకు కావన్నానే కొట్టింది అనుకుంటానా?
ఏ కాదు కాదు, ఈ ఫోన్ ఎక్కడిదే? పాతదేనా? మళ్ళీ ఫోన్ కొత్తది తీసుకోపోయినావే, గింత పాతది వాడతానవేంది?
కొందామంటే పైసలు ఎక్కనే నాకే కాబట్టి దవాఖానకు. ఇక కీళ్ళ నొప్పులేనా, ఇక ఈ చేతులు ఎర్రవాడు, ఈ చేతులు నడతలేవా, చేతులు ఏ పని చేయని నడతలేవా. ఇక ఎక్కడ తెచ్చుకోనాలే నేను? రూపాయలు లేవా అని ఏమన్నా పని చేస్తానా? నేనే గోసపడతానా అయ్యో దేవుడా భగవంతుడా అని. ఎవరన్నా రూపాయి ఇచ్చేటోళ్ళు లేరా? ఇది ఏం చేయాలి ఇప్పుడు? చేసిన చేసిన అంటే నాకే అవుతుంది, దవాఖానకే అవుతుంది. ఏం చేయాలి? అట్లయినా మంచిగా ఉంటలేను.
ఇక నీ బిడ్డ ఉంటేనేమో కొనిచ్చేది, నీ బిడ్డ వాయే.
మా బిడ్డ హాస్టల్ ఉండే చదువుతుంది.
అయ్యో, దీనికి ఇంకా ముచ్చట తెలియలేదా ఏంది? నేను చెప్తే నన్ను తిడుతుంది కావచ్చు. ఎట్లా రోగాతో?
మీ కోడలోళ్ళ అన్న ఇక్కడనే ఉంటాడా? ఎప్పటికి ఇక్కడనే కనబడతాడు మీ కోడలోళ్ళ అన్న?
ఆ ఇక్కడనే ఉంటాండు, ఇప్పటికి వారమాయే. వాళ్ళ తమ్ముడు ఎవతనో పట్టుకపోయిండని దొరుకుతాడేమోనని ఎత్తుక్కుంటూ ఇక్కడిక్కడనే తిరుగుతాండు.
అవునాట కదా. గవాన్ని ఎట్లా మెచ్చింది, ఎట్లా నచ్చింది? చీ పాడవాడా, ఏమన్నా ఉన్నది? చీ,
ఇక అంతకు తగ్గ బొంత మీ బిడ్డ లాంటి పొల్లే నచ్చినట్టున్నది వాణ్ణి.
నా బిడ్డను పోలుతానవా నువ్వు? గవాడు గవాడు మా మా బిడ్డకి ఎందుకు? నీకు ఎట్లా ముద్ద అవుతుంది? ఏనా?
నా బిడ్డను ఎట్లాంటివి నువ్వు? ఎట్లాంటివి నువ్వు? గా బిడ్డ గవాన్ని మేస్తుందా నా బిడ్డ? గవాన్ని వేస్తుందా?
ఏ ఆగాగక్క, గట్లంటలేనే గట్లంటలేను. అమ్మో, ఇది ఉన్న విషయం తెలిసేది ఉంటే నా పోరాన్ని చంపుతుందో నన్ను చంపుతుందో ఎవరిని చంపుతుందో. గింతీర కాయసం వేస్తాంది ఏంది ఇది? అమ్మో.
చెల్లె నువ్వు ఇంకోసారి ఇట్లా మాట్లాడవు. మా ఏం మాట్లాడతావు నువ్వు? ఇంకోసారి ఇట్లా మాట్లాడేవు బతకవు నువ్వు.
సరేనే సరే. బుజ్జికి ఏమన్నా పెళ్లి సంబంధాలు చూస్తాలానే?
చూస్తాను, నెల రోజులే చూడబట్టి ఎదురు కట్నం ఇస్తామని వస్తాను వాళ్ళే వాళ్ళే వస్తాను చూస్తాను. కానీ అట్లా సోల్తలేనైనా మేము చూస్తాను.
సరేనే సరే, నేను మళ్ళీ వస్తా, ఇక పోతానా. అబ్బో, నోరు జారు ఉన్న విషయం చెప్పేది ఉంటే ఇంత నన్నే కోసి కుప్పేసేటట్టున్నది ఇది. పోతానే అక్క, పోయత్తా.
అయ్యో నీ మర్చిపోయినా. ఓ చెల్లె ఇక రావే, ఇక రా చెల్లె, చెల్లె ఇక రా,
ఏంటిది? ఏమో మర్చిపోయినా గుర్తొచ్చిందంటాంది. వీళ్ళ బిడ్డ లేచిపోయింది ఇప్పుడు తెలిసిందా ఏంది దీనికి?
ఇక రా చెల్లె, ఇక రా, ఇట్లా ఇట్లా. ఈ ఫోన్ కలుస్తలేదు, ఈ ఫోను ఏమైనా స్విచ్ ఆఫ్ అవుతుంది, ఏం చేయాలి ఇక? ఇట్లా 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 ఇక
పోనా గుండెల డక్కుమనే. ఎత్తుకపోయినోడు మంచిగానే ఉన్నాడు, ఎంటవేంది మంచిగానే ఉన్నది. నాకేమో భయం అవుతుంది ఏంద్రో, నా కొడుకు కూడా గిందుకే భయపడతాడు కావచ్చు. ఏంది?
మా బిడ్డ ఫోను ఎన్నిసార్లు చేసినా కలుస్తలేదు, ఓ పది సార్లు చేసినా కలుస్తలేదు. ఒకసారి నీ ఫోన్ నీ ఫోన్ తోటి ఫోన్ కొట్టు.
ఓ గదా, ఇక స్విచ్ ఆఫ్ అంటే ఎవరికైనా స్విచ్ ఆఫ్ వేస్తుంది. ఈ పోరి వానితోని పోయి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నదా అయితే? అబ్బో పెద్ద గండమే వచ్చింది నాకు. అది పోయిందని చెప్తే ఇద్దంచుతుంది, ఫోన్ చేస్తే కలవది. ఎట్లా మరి, ఎట్లా చేద్దు?
ఇగో వర్షి, కొన్ని మంచినీళ్ళు ఇచ్చి ఇంత చాయ్ పట్టుకురావే.
షాయిలు మంచినీళ్ళు మాగిత్త మాగ తిందు తాగుదు గాని గీ యాదగిరి గుట్ట మొకాన హైదరాబాద్ మొకాన చూసి రమ్మన్న చూసి వచ్చినావా? మా అన్న ఇల్లుని పట్టించుకొని అంటే వాడు పొల్లు పొల్లు తిరుగుతాండు, నువ్వేమో ముద్ద కుడుమోలే కూర్చొని తిండిదే అదిదే ఇదే ఎట్లా మనసులో పడుతుంది నీకు? మా అబ్బాయికి తెలిస్తే వాళ్ళు గుండె పగులుతారు, వాళ్ళ గురించి అన్న బాధ లేదా నీకు?
అరే ఏం బాధనే, పోయినోళ్ళు మంచిగానే ఎత్తుకొని వేయండి వాడు, ఎత్తుకొని వా, వాళ్ళు మంచిగానే ఉంటారు కావచ్చు. వాళ్ళ గురించి ఏమని పట్టించుకోమంటావు, ఏం చేయమంటావు? మనయే పైసలు ఎత్తుకోవా. ఇంకా ఇంకా నేను బాధపడకుండా కూర్చో అన్న. ఎందుకు బాధ, దేని గురించి బాధ?
మా అన్న ఒక్కడే తిరుగుతాడు పాపం, మరి బావమరిది పెళ్లి చేసుకుంటే చేసుకున్నాడు కావచ్చు, మరి తీసుకొచ్చి రిసెప్షన్ పెడదామని ఉన్నదా? ఊళ్ళో నలుగురు ఉంచుతారు.
ఏంది ఊర్లో నలుగురు వస్తారా? మీ అబ్బాయినేమన్నారు, నిన్నేమన్నారు, మీ అన్ననేమన్నారు, పైనోన్నేమన్నారు, నన్ను ఎందుకు ఉంచుతారే నాకు అర్థం కాదు. ఊర్లో నలుగురు నాకే సంబంధం, నాకే సంబంధం. వాడు పైనోడు మంచిగా లేచిపోయిండు, నాకేం ఉంచుతారట, నాకతట, నాళ్ళ నాకెందుకే నాకు పెంట.
మా అన్న ఏమున్నది, మా అన్న ఉత్తమేనాయే, మా వదిన చెప్పంది మన అడుగు కూడా అయ్యాడు. మా తమ్ముడు పోలేవాయే, మా అబ్బాయి ఏమున్నది ముసలోళ్ళు, ఇంటికి పెద్ద నువ్వే బావా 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 అని నిన్ను నెత్తిన పెట్టుకున్నా చూసుకున్నది గిందుకేనా?
ఓ నెత్తిన పెట్టుకొని చూసిల్లిగా, నెత్తిన పెట్టుకొని చూసి మొత్తం అన్ని నాకే పెట్టిల్లు, తా తినబెట్టిల్లు, తాగబోసిల్లు, అన్ని చేసిల్లు. తీరాదు ఏం చేసిల్లని ఏం చేసిల్లని ఓ నెత్తిన పెట్టుకొని చూసుకున్నారట. మీకు తెలుగు లేవు, నాకు ఎటువది.
ఏం చేయలేదు నీకు, తెలుగులో మాట్లాడతాను నువ్వు.
ఇగో నాకు ఇంట్లోనే ఉండబుద్ధి అయితే లేదు, ఇంట్లోనే ఉండబుద్ధి అయితే లేదు. వాడిని పోవుడేందో కానీ వాళ్ళు లేచిపోయి మంచిగానే ఉన్నాడు, కానీ నేను ఇంట్లోనే ఉండబుద్ధి అయితే లేదు. ఇంటికాడ వాళ్ళు లొల్లి నాకు తిండి తినుడు పెయికి పట్టనిత్తలేవు, నాకు తిననిత్తలేవు, తిండి పెయికి పట్టనిత్తలేవు.
మళ్ళీ ఎటో పోతాడు, ఈ యాదగిరి గుట్ట సైడ్ చూసి రమ్మంటే బుర్ర బుర్ర ఎటో పోతాడు. ఎటు పోతాను నువ్వు?
ఏ ఎటో పోతాను ఒర్రకు, నీకు చెప్పిపోవన్నా ఇంకా.
అత్తమ్మ, ఓ అత్తమ్మ, ఈయన నువ్వు యాదగిరి గుట్ట మొఖానన్నా చూసి రమ్మని చెప్పరా అత్తమ్మ? ఓషిని లేదు కదా, ఎటు పోయిందో ముచ్చట్లకు మూతి చాప. ఆగో ఈమె దగ్గరే పోయి కూర్చున్నదా? ఇంట్లో మళ్ళీ పని ఉంటది, గీ చిక్కుడు ఒలుద్దాము గా ఎల్లిపాయలు ఒలుద్దాము అని లేదు. ముచ్చట్లు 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 ఉంటాయి, పై తిండి లేకుండా మంచిదే.
ఈ గొలుసు మంచిగా ఉన్నదే అక్క, ఏడో కొన్నావు కానీ దుబాయ్ నుండి మీ మరిదిని కూడా ఒకటి తెమ్మనాలి నాకు.
నేను కొన్నానా? నీ చేపల పండు తిరిగి కొన్నానా? మా బిడ్డ కొని ఇచ్చింది.
ఆ బిడ్డ కొనిచ్చిందా? దీనికి మంచిగానే గొలుసులు కొనిచ్చింది, అది అన్ని పట్టుకొని ఎక్కడికో చెక్కేసింది మంచిగానే.
ఓ అత్తమ్మ, మీ కొడుకేట పోతాండు, గీ యాదగిరి గుట్ట మొఖాన పోయి మా తమ్ముడిని ఎంకలాడమని రాదు.
ఏమో నేను పొమ్మంటే పోతాడేవాడు. ఈ దుకాణంలోకి పోయి పెరుగు ప్యాకెట్ తేపోరా అంటేనే ఓడివాడు, ఇంకా యాదగిరి గుట్టకు పోయి మీ తమ్ముడిని ఎత్తుకులాడతాడట.
అవును బుజ్జి, మీ తమ్ముడు ఎవరితో లేచిపోయిండట కదా, గంట పిచ్చాడా?
మా తమ్ముడిని పిచ్చోడు అంటానవా? నీ బిడ్డ పిచ్చిది కాదా?
నీ తమ్ముడు లేచిపోతా నా బిడ్డ పిచ్చిదా అంటాను? నా బిడ్డ ఎట్లా పిచ్చిది అవుతుంది? ఎట్లా పిచ్చిది అవుతుంది?
అగా నీ బిడ్డ లేకపోయింది మా తమ్ముడిని, ఎక్కడ ఉన్నాడో తెలుస్తలేదు, ఆగమైతానం.
అయ్యో నా నా బిడ్డ లేపుకపోవుడేంది? అయ్యో అయ్యో నా బిడ్డ లేపుకపోతుందా? మగవాడా అది లేపుకపోను?
కాదక్క, మా కోడలోళ్ళ తమ్ముడును మీ బిడ్డ ఇద్దరు కలిసి లేచిపోయిల్లట. ఇంకా తెలవలేదా నీకు ముచ్చట? వారం రోజులు అయితాంది, హాస్టల్లోనే ఉన్నది అని అనుకుంటానవా ఇంకా?
చెల్లె జూట మాటలు మాట్లాడకున్నాను, నాకు కోపం వస్తుంది. ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఆ ఇదేంద్రో నా జుట్టు పట్టుకుంటాంది.
ఏం మాట్లాడతావు నువ్వు? జూట మాటలు మాట్లాడకు నువ్వు.
ఓ జుట్టు మాటలు కాదే, నిజమేనే.
మంచిగా మర్యాద చెప్తాను నేను, నువ్వు మర్యాదతో చెప్తాను నేను మంచిగా.
అది విగ్గే విగ్గే పీకకే విగ్గే అది.
జూట మాటలు మాట్లాడతావు నువ్వు?
ఓసిని ఇది నా విగ్గు వీక్తుందా ఏంది
నా కోపం వస్తుంది మళ్ళా ఇంటికాడ మానేసి మళ్ళా కోడదా మరి.
దీని ముచ్చట ఇదేనా? నా విగ్గు సంగతి పట్టించుకోదా?
అబ్బో ఇడికే వెళ్ళిందే కావాలి. ఏం సంబంధం లేని మా అత్తనే జుట్టు పట్టి వీకిందంటే మా సొంత తమ్ముడే లేపుకోపోయిందని తెలిస్తే నా జుట్టు గుండు కొరిగిస్తుంది కావచ్చు. అసలే నూనె బాగా పెట్టి పెంచుతానా.
నా జుట్టంతా వీక్తివి. అగో అది పోతాంది. వాళ్ళ తమ్ముడు నిజంగానే నీ కూతుర్ని లేపకపోయిండు, దాన్ని ఏమనవా?
నిజంగానే లేకపోయిందా? అయ్యో నా బిడ్డ ఎట్లా మెచ్చింది, వాడిని ఎట్లా మెచ్చింది?
ఏమో ఎట్లా మెచ్చిందో గాని. అగో అది పోతాంది, దాన్ని పట్టుకొని కొట్టు, లేకపోతే నన్ను జుట్టు పట్టుకొని వీకినవని అందరికి చెప్తుంది, ఊరంతా సాటింపేస్తుంది. కొట్టు కొట్టు ఓ.
ఎత్తుకపోయిన వానికి అవుతుంది, ఇంటికాడ ఉన్న వాళ్ళకి అవుతుంది. ఓ బుజ్జి గారా అయ్యరా, ఓ బుజ్జి గారా అయ్యరా, సప్పుడు చేస్తారా ఏంట్రా?
అబ్బో సప్లై పోవాలి పిలుస్తాను ఈమె.
ఆగో చెల్లె ఇంట్లో ఇవ్వలేరేంద్రా? ఇంకా అత్త ఎందుకో పిలుస్తాను నిన్ను.
అన్న నిన్ను ఇతను మాట్లాడతాను కానీ నిన్నే వెళ్తాను పో.
నన్ను పిలుస్తాందా? నన్ను ఎందుకు పిలుస్తుంది? ఏమైంది అత్త, ఎందుకు పిలుస్తాళ్ళు? ఇద్దరు అత్తలు ఒకటే కాడ కూర్చొని ముచ్చట పెడతాళ్ళు.
నీ గురించే ముచ్చట పెడతాను అల్లుడు. ఇట్రా ఇట్రా, మీ చెల్లెని కూడా ఇట్లా రమ్మనపోయినావు.
ఏంది ఈ పిల్లాడు ఎత్తుకపోయినా వీళ్ళ తమ్ముడా?
వీళ్ళ తమ్ముడే గాని ఇగో దగ్గర వెళ్తారండి అందుకో.
సరే పిలువు.
ఇగో నల్ల శ్రీనివాసు తెల్లవాడి పోదుదా, పౌడర్ వేసి పంపుతుంది అత్త. దా దా దా.
ఏందత్తమ్మా ఏంది? అయినా మీ బిడ్డనే లేపకపోయినట్టున్నది, మా వానికంత తెలివి లేనే లేదు.
మా బిడ్డ దత్త తప్పంటావా? నీ తమ్ముని తెలియ చెప్పవా? మీ తమ్ముని తెలియ చెప్పవా? తమ్ముని ఎక్కడ ఇప్పుడు ఇరవై ఇప్పుడు గుర్తులే గుర్తుతా.
అబ్బో పొట్టు పొట్టు కొడతాను మా అన్న ఏబట్టి నేనైతే తప్పించుకున్నా మంచిగా. ఈ కాడ నుంచి మా అన్నతో మాట్లాడతా, లేకపోతే ఆ తల్లులని నాకు వాడు.
ఎట్లా గతి మా బామారిది లేచిపోయి నుండి అంత ఆగమాగం కాబట్టే. ఇదేమో ఇక్కడ నుండి చూస్తాంది, వాడే ఉరుకుతాడు. ఏమైంది మరి, ఏమైందే మీ అన్న గట్ల ఎందుకు ఉరుకుతాండు?
ఆ అబ్బో ఈయనకు చెప్తే మీ అన్నకు తన్నులు పడిపించినావా అని నన్ను తిడతాడు. అక్కడ అత్తమ్మ ఉన్ను మా అన్న దొంగ పోలీస్ ఆడుతానట్టున్నారు, నాకు తెలియదు.
అవునా? అబ్బా నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడో ఆయన దొంగ పోలీసు ఆటలు ఆడక మస్తు రోజులు అవుతుంది. నేను కూడా ఆడతా ఇక దొంగ కత్త.
దా బుచ్చిపోతుందా?
అయ్యో ఈయనకున్న నిజం చెప్తే అయిపోవు, ఈయనను కూడా పొల్లు పొల్లు కొడతారా ఏంది? అవును ఇది వదాకా మా అత్తమ్మ ఎందుకు కొట్టింది మా అన్నను? ఇంటికైతే రాని.
అబ్బో, ఇది నా కొడుకును కూడా వెళ్తాంది, కొట్టడానికే కావచ్చు. వాడు దెబ్బలు తింటా అంటే చూసి నేను తట్టుకోలేను. కొడుకా ఇగో పెద్ద ఎందుకో వెళ్తాందిరా, చూసుకోనిరా, నేను పోతానా.
పో పో, నీకు దొంగ పోలీస్ నీకే మారుతుంది పో. పెద్దవా, మనం దొంగ పోలీస్ మంచిగా ఆడదాం చెప్పిగా.
మా బుజ్జిని లేపుకుపోమ్మా నువ్వే చెప్పిన వాడు కదా.
బుజ్జిని లేకపోవడా తెలిసిందా?
తెలిసిందా అంటే నువ్వు చెప్పినట్టే కదా. తెలిసిందా అని అడుగుతాను, నువ్వు చెప్పినట్టే కదా.
గంత సీరియస్ అయితే నువ్వు దొంగ పోలీస్ ఆడుకుందామని నేను వచ్చినా. ఇదేంద్రో కథ కథ మంచిగా లేదు. నేను మళ్ళా పెద్దమ్మ.
ఏ ఏడి ఇక్కడికి ఏడి పోతారు, ఎటు జరుగుతారు, ఏడి పోతారు రా ఇట్రా.
కాదు పెద్దమ్మ, నేను తర్వాత మాట్లాడతా గట్లా.
ఏంది తర్వాత చెప్పేది? నాకు అన్ని తెలిసింది, నాకు అన్ని తెలిసింది, అన్ని అన్ని నువ్వు ఎక్కడ ఎక్కడ మీట్లు పెడతానవో అన్ని తెలిసినాయి నాకు.
మీట్లు ఎక్కడికి పెద్దమ్మ, నేనేం మీట్లు పెట్టినా, నేనేం తూట్లు పెట్టినా. ఇగో అంత నీకు తెలిసింది కదా, తెలిసిన ముచ్చట వాస్తవమే కానీ నేను ఏం చేయలే. ఇగో మా బామ్మ లేపుకొచ్చిండు. ఇక వాళ్ళు ఏం జరిగిందో ఏందో నాకు ఏం తెలియదు, వాళ్ళ ముచ్చట తెలియదు, వాళ్ళ కథ తెలియదు. నేనే పింజం పింజమని భయపడి చస్తానా సావయి. ఏం చేయాలి పెద్దమ్మ, నీకు కూడా చెప్పాలనుకున్నా కానీ ఇక నాకు ఇక నిన్ననే తెలిసింది, నాకు వాళ్ళ విషయం అంతా నిన్ననే తెలిసింది. లేకుంటే నీకు ముందుగా తెలిస్తే నీకు చెప్పే చెప్పేటోని నేను వచ్చి చెప్తాం. పొద్దున్న నుండి నీకు ఎట్లా చెప్పానని ఇక్కడిక్కడ తిరుక్కుంటే ఇటు వచ్చినా మెల్లగా ఆడుకుంటున్నా, ఇటు ఎట్నో చెప్దామని ముచ్చట చెప్దామని వచ్చినా. నీకు ముందే తెలిసిన విషయం నాకు ఇప్పుడే తెలిసింది. గట్లా ఇప్పుడు ఏం చేద్దాం పెద్దమ్మ?
ఏం చేస్తున్నా అంటానువా? ఏం చేస్తున్నా అంటానువా? ఏం చేస్తున్నా అంటానువా? నా పొల్ల ఆస్తానున్న పొల్లని బొంకించి బోర్లేసిందా?
జుట్టు
నా పొల్లని ఎందుకు తీసుకుపోయిండ్రు?
నేనే
ఎవరు ఎవరు తీసుకుపోయినా ఎవరు తీసుకుపోయినాడు?
అరే
ఎవరు?
అబ్బా పంపిత్తు కానీ ఇక ఎవరి తప్పైతే వాళ్ళ పంపి గిట్ట జుట్టు పీకుడు గీ కథ చేయకు, జుట్టు జుట్టు ఊసిపోతే ఇగో ఇప్పటికే కొందరు మామయ్య కొందరు తాతయ్య అంటారు, ఇంత జుట్టు ఊసిపోతే ముత్తాత అంటారు.
జుట్టు గురించి జాగ్రత్తనే ఉన్నావు కానీ బల నెటు పంపించినావు, బల ఎటు తోలొచ్చినావు, ఎటు ఎటు నువ్వు?
నేను ఎటు దూరలే, వాళ్ళే వేలు ఎటు వేలు నాకే వెరక.
నాకెవరికన్నా నువ్వు నువ్వు సలహా చెప్పాలి, ఎట్లా పోతారు?
నేనేం సలహా చెప్పినా నాకేం తెలుసు, నాకు ఇట్లా జరుగుతుందని తెలుసు, అందుకని నేను ఏం చెప్పలే, నాకు ఏం తెలియదు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏం తెలియదు.
మరి వాళ్ళకి ఎట్లా తెలుసు?
అరే వాళ్ళు
ఆస్తాలున్న అమ్మాయి ఎట్లా తెలుసు నీకు? వాళ్ళకి ఎట్లా తెలుసు?
నాకే వెరక.
వానికి ఎట్లా తెలుసు?
అరే ఏ హాస్టల్ ఉన్నా వాడు ఇక తెలుసుకోవచ్చు.
తీసుకుపోవడానికి ఎట్లా తెలుసు?
ఇక ఇక లవ్ అన్నప్పుడు లవ్ ఇగో ప్రేమలు ఉంటాయి పెద్దమ్మ, ప్రేమలల్లో ఏదైనా తెలుసుకుంటారు.
నీ ప్రేమలు బాడవాడా, ప్రేమలు ప్రేమలు ఆస్తాలున్న పొలం తీసుకుపోతాడా? చదువుకున్న పొలను నువ్వు సలహా చెప్పాలి అసలు పోరు.
అంటే అంటే మా బామ్మర్ది ఉద్యోగం చేయడు కదా, అయితే వాడు చదువుకున్న పొలం లవ్ చేయాలని అనుకున్నాడు అట్లా.
అంటే చదువుకున్న పొల్ల అంటే చదువుకుంది పొల్ల ఉట్టి రాతుందా? ఉట్టి రాతుందా హాస్టల్ ఉన్న పొల్ల?
అంటే ఉట్టికనే అంటే ఇక ఎట్లా వచ్చిందో మరి.
నువ్వు సలహా చెప్పాలి ఎట్లా పోతారు?
గదే ఇప్పుడు పెద్దమ్మ నన్ను
ఎట్లా పోతాడు వాడు? నువ్వు సలహా చెప్పినావు, నువ్వు నువ్వు సలహా చెప్పినావు, నువ్వు సలహా చెప్పినావు, నువ్వు సలహా చెప్పింది ఎట్లా పోతుంది ఆ పొల్ల?
సలహా చెప్పిండ్రా దేవుడు. నేను
ఆ పోరడు ఎట్లా పోతాడు?
ఇక మనం మాట జుట్టు ఇచ్చి పెట్టరాదు, మనం మాట్లాడదాం,
తెలియలేదా? నువ్వు తెలియలేదా?
కూర్చుని మాట్లాడదాం పెద్దమ్మ, కూర్చుని మాట్లాడదాం. నన్ను అంటే నేను ఏమున్నది ఇప్పుడు? నన్ను అంటే నన్ను అన్నంత మాత్రం వాళ్ళు ఉరికెత్తాలా? నేను కూడా ఇగో ఎక్కడెక్కడ ఎతుకుతానా, ఎతక ఎతకరాని కాడ ఎతుకుతానా. ఇగో వాళ్ళ అన్న వాళ్ళ అన్న కూడా ఎతుకుతాండు.
ఎతుకుతానంటే మరి ఎక్కడ ఎక్కడ పోతారు వాళ్ళు? ఏ దేశం పోతారు?
వాళ్ళు అరే నాకేం ఎరక, నాకేం ఎరక.
ఎక్కడ పోతారు తెలియదా? అడ్రస్ తెలియదా?
అబ్బా ఈమెకు పిచ్చా, నాకు పిచ్చా.
బానే కొడుతాందే వాణ్ణి. వచ్చినాక జెండు బామ్ రాయాలే ఉన్నదా?
ఉన్నది. వామ్మో జుట్టు పట్టి అసలు వదులుతనే లేదు కదా అత్తమ్మ. అవునత్తమ్మ, మా అన్నను ఎందుకు కొడతావు నువ్వు? ఆ అత్తమ్మ కొట్టేటప్పుడు మరి నువ్వు అన్న కొట్టకని చెప్పాలి కానీ నువ్వు కూడా నలుగు దంచుతావు కదా, నేను చూస్తానా?
మీ అన్న నేను కొట్టకపోతే అది నా తప్పున్నది అనుకోని నన్ను పెడా పెడా కొట్టు. అందుకే మీ అన్న నేను కూడా దంచిన.
ఎంతైనా నువ్వు మా అన్నను కొట్టకపోయిండు అత్తమ్మ.
అబ్బో ఇంకా మాట్లాడతానావే, మీ తమ్ముడు చేసిన కథకి ఇంకేడు కత్తదో అది.
అయ్యో పెద్దోళ్ళు ఉన్నారు మంచిగా మాట్లాడాలి. ఏమున్నది, వాళ్ళ పిల్ల హాస్టల్లోనే చదువుతుంది, ఏమైతుంది మా తమ్మునికి ఇచ్చి పెళ్ళి అయ్యు, నువ్వు నీకెవరు లేరు కదా, మేము బంధు బలగం మంచిగానే ఉన్నాం, మంచి చేసుకోండి, ఏం కాదు, వాళ్ళ వాళ్ళ తమ్ముడు మంచోడు అని చెప్పాలి.
పో చెప్పు పో, మీ తమ్ముడు మంచిగా చదివి ఉద్యోగం చేసేది ఉంటే ఈ పిల్లేంది మహారాణి ఇచ్చి చేద్దుము.
అబ్బో చేస్తావు. అయినా మా తమ్మునికి ఏమైంది, వాడు నాలుగు పాస్ అయ్యిండు, వాడు అందరితో మంచిగా మాట్లాడతాడు, ఇంగ్లీష్లో కూడా మాట్లాడతాడు, ఇంగ్లీష్ పీస్ ఎట్లా మాట్లాడతాడు వాడు, ఏ అంటాడు బి అంటాడు, అన్ని విధాలుగా చెప్తాడు, పోస్టు ఉత్తరం కూడా చదువుతాడు వాడు.
ఏమ్మో పో, నీ తమ్ముడు చదువు నువ్వు. మీ తమ్ముడు ఏమంటే నా జుట్టు కూడా పట్టుకున్నది అది, ఇక ఏమన్నా చేసుకోవాలి, నాకు సంబంధం లేదు.
ఎవరికి సంబంధం లేదు, మా అయ్యవ్వకి తెలియకుండా మా తమ్ముని దొరకబట్టుడు ఎట్లా? ఆడబిడ్డ కట్టం ఇయ్యకుండానే పెళ్లి చేసుకున్నాడు కావచ్చు. వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తాడో, ఆ పొల్లు ఎంత కోసం ఉచ్చుకుంటానో మా తమ్ముణ్ణి.
అందుకనే నా బిడ్డ ఫోన్ చేస్తే కలుతలేదు, పది సార్లు చేసినా కలుతలేదు. దాని దగ్గర పైసలు ఉండే, వంద రూపాయలు ఉండే, ఏం చేసిందో?
ఏమ్మో పెద్దమ్మ ఏం చేసిల్లో?
నీ బామ్మర్ది ఎక్కడున్నాడో చెప్పాలి. నీకెందుకు తెలియదు? నీకు నీకు తెలుస్తుంది మాగా, నీకు తెలుస్తుంది నీ బామ్మర్ది ఎక్కడున్నాడో చెప్పాలి.
అరే నాకు తెలియదు పెద్దమ్మ, నిజంగానే నాకు తెలియదు. నాకు తెలిస్తే చెప్పపోదునా? నాకేమైతుంది? వాడిని అంతేంది, వాడిని కొడితేంది, వాడిని గోత్తేంది, నాకేంది? నాకు తెలియదు అని చెప్పనే వాడితే.
మరి ఎవరో తెలుసు? మీ ఇంటికి వచ్చే పోయిందట మీ అమ్మ చెప్పింది.
మా అమ్మకి ఎక్కడ పని లేదు, అది ఏమో ఏమో చెప్తుంది అప్పుడప్పుడు. దానికి పిచ్చి కిరివి కిరివి కొంచెం కిరిమి ఉన్నది.
నా బిడ్డ ఇంటికి రాకపోతే కడిగి కాకర పోతా, మీ అందరినీ కడిగి కాకర పోతా.
నువ్వు కడిగి కాకులకు పోసినా కడిగి కుక్కలకు పోసినా వాళ్ళు రారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, మనం పిలువం. అన్ని చిచ్చాపులు పెట్టిళ్ళు, ఎటు తిరుగుతాలో ఏం చేస్తాలో తెలియదు. పోలీస్ స్టేషన్ పోదామంటే భయం అవుతుంది. మళ్ళీ ఎట్లనో ఏందో ఈ కథ ఏడికి వస్తుందో ఏడికి మొదలవుతుందో మాకే భయంలో మేమే ఉంటే నువ్వేమో కడి కాకుల పోతా కుక్కల పోతా నక్కల పోతా ఏందో ఏందో పడతావు.
నువ్వు బావవు, పెద్ద బావవు, నువ్వు నీకు అన్ని తెలిసినోనివి, నీకు అన్ని అన్ని రాజకీయాలు అన్ని తెలిసినోనివి నువ్వు. నువ్వు చెప్పుకోవా అద్దు బామ్మది తప్పు ఇది అద్దు, తిడతారు కొడతారు ఆ పోలీసులు పట్టిస్తారు అని చెప్పుకోవా నువ్వు నీ బామ్మర్దికి చెప్పుకోవా?
అయ్యో నేను మాట్లాడలే పెద్దమ్మా, నేను మాట్లాడలే వానితోని. నేను రాత్రి పోయి పెళ్ళికి పోయి వచ్చిన, పెళ్ళికి పోయి పదిన్నరకు వచ్చే వరకు వాళ్ళు పడుకొని ఉన్నారు. పడుకొని ఉన్న వాళ్ళు నేను కూడా మాట్లాడదామని అనుకున్నా, మాట్లాడదాం అనుకున్నా. మా భార్య అద్దు రేపు పొద్దున మాట్లాడదాం, ఏ విషయం ఉన్నా ఈ అర్ధరాత్రి అద్దు, ఏ మాటలు అద్దు అని చెప్పి చెప్పింది. చెప్పిన వల్లే సరే తీ రేపు పొద్దున మాట్లాడదామని అనుకున్నా. అనుకున్న వాళ్ళే కదా తెల్లారి వరకే వీళ్ళు అవతల పడ్డారు. అవతల పడేటోళ్ళు వాళ్ళే. ఇక మా అవ్వ ఇరవై వేలు దాచుకుంటే ఆ డబ్బలు ఇరవై వేలు అందుకొని వేలు, నాయి నాలుగు వందల యాభై రూపాయలు ఆ స్పీకర్ బాక్స్ కింద పెట్టిన అవి అందుకొని వేలు. మా భార్య రెండు వందల అరవై మూడు రూపాయలట ఆ పోపు డబ్బాలో దాచుకున్న పైసలు కూడా అందుకొని వేలు. ఓహో ఇవన్నీ పట్టుకపోయారు వాళ్ళు. అన్ని పట్టుకపోయినా మంచిది కనుక నాలుగు వందల యాభై నా బాపతి ఆడ పెట్టిపోయినా అయిపోవు. కళ్ళు తాగుదంటే పైసలు లేక అయ్యో పిచ్చుకుక్కలు తిరుగుతాను అక్కడికి ఇక్కడికి. ఏం చేయాలి పెద్దమ్మ, ఏం చేయాలి? నా కోసం నాకుంటే నువ్వు జుట్టు పట్టుకుని అంతివి, జుట్టు పట్టుకొని కొట్టబడితివి, ఏంది నీ కథ? మీ బిడ్డ పోయినా మీ బిడ్డ మంచిగానే ఉన్నది, ఆ పోయినా మా బామ్మర్ది మంచిగానే ఉన్నాడు. ఇక్కడ నేను గోసపడతాను, నేను నరకం అనుభవిస్తానా? రూపాయి రూపాయికి నేను గోసపడేటోని, రూపాయి రూపాయి ఎట్లా గతి ఎట్లా అని చెప్పి చూసుకునేటోని. ఒక పని దొరుకుతలేదు, పాట దొరుకుతలేదు. మా భార్య ఒప్పించింది, మా భార్యతో లొల్లి. ఇప్పుడు మా ఎవడు వీడు వచ్చాడు, మా బామ్మర్ది వచ్చాడు. వానికి వానికి తిండి పెట్టాలి వానికి రోజు. ఏంటంటే వాడు బాధలు ఉన్నాడు అని చెప్పి ఇక్కడనే తింటాడు, ఇక్కడనే ఉంటాడు. నేను బాధలు ఉన్నా, నేను మా తమ్ముడు వేయండు, మా తమ్ముడు పోయిన బాధలు ఉన్నా అని చెప్పి ఇక్కడనే ఉంటాడు. వాడు భార్య పిల్లలు అందరిని అక్కడ వదిలేసిండు, ఇక్కడనే ఉంటాడు. వాడిని తిండి పెట్టుకుంటా మేము చస్తాను, సావే చస్తాను. మా గోసలు మాకున్నాయి పెద్దమ్మ. నువ్వేమో నన్ను కొడుతు. ఇప్పుడు నొప్పులకు పైసలు కావాలంటే లేదు, ఒక కళ్ళు పైసలు ఏవా? ఈ నొప్పులకి దావకన కన్నా పోతా, లేకుంటే కళ్ళు కన్నా పోతా.
నీకు బుద్ధి ఉన్నదా బుచ్చపతి? నీ బామ్మార్దు నా బిడ్డను ఎత్తుకుపోతాడు, నువ్వో కళ్ళు పైసలు అడుగుతాను, ఎట్లా అడగబుద్ధి అవుతుంది నీకు? ఇంకా నా బిడ్డ ఏం తీసుకుపోయిండ్రు, నా బిడ్డ నాగం చేసిండ్రు, ఇంకా కళ్ళు పైసలు అడుగుతానువా? ఎక్కడ తేవాలి పైసలు? నేనే కోసపడతాను, అయ్యో నా పోరు ఆయన నేను రందికి సత్తానా సావాయి.
రందికి చస్తే దావరాదు, ఇక నువ్వు చస్తే మా బామ్మర్దికే అవుతుంది ఇల్లు. అబ్బా మంచి ఇల్లే. మేము కూడా వస్తాం అప్పుడప్పుడు ఇక ఇటే.
ఏం మాట్లాడతాను నువ్వు? నన్ను తాగమంటావా? నన్ను తాగమంటావా నువ్వు?
అంటే నేను అట్లా కాదు అనేది, నేను అట్లా అంటే కాదు, నువ్వు సత్తానా అంటే ఆ ముచ్చట నాకు అంతే.
నన్ను తాగమంటావా? ఏంది అన్నీ సత్తాను అంటే ఆ ముచ్చట అన్నవా? ఎట్లా అయినా బుద్ధి అయింది నీకు? ఎట్లా అయినా బుద్ధి అయింది నీకు?
అరే
నీకు ఎట్లా అయినా బుద్ధి అయింది?
కానీ
ఎట్లా నువ్వెందుకు ఇంత చేసినావు? నువ్వెందుకు ఇంత చేసినావు? ఎందుకు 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 ఎందుకు?
ఏం కొట్టుర్రు, మెత్త దంచింది ముసల్ది, ఈ పినా మోగింది. నాకు ముందే తెలుసు మా బామార్ది గారు ఎత్తుకపోతే ఇటు తనులు అయితే అని.
కొడుకా కొట్టిందారా?
కొట్టిందమ్మా కొట్టింది, బాగానే కొట్టింది.
మంచిగానే కొట్టిందా? కొడుకా నాకైనా తన్నులు, నీ బామ్మర్దికైనాయి, నీకైనాయి, ఒక కోడలికే కాలేదురా. ఎట్లయినా సరే దానికి కూడా తన్నులు పడేటట్టు చూడాలిగా మనం.
అవును, లేకపోతే అది అందరికి చెప్తుంది వీళ్ళని దాన్ని, వాడు ఎత్తుకపోయిండు వీళ్ళని దాన్ని అని చెప్తుంది.
ఆ
అయితే మరి నువ్వే మరి కొట్టిపోయి రాదమ్మా, తీసుకుపోయి రెండు దెబ్బలు.
మరి నువ్వు ఎట్లనో ప్లాన్ చెయ్యి, ప్లాన్ చేస్తే నేను తీసుకుపోయి మెల్లగా తొక్కిపిత్తా.
సరేపా, మనం మునుగుతాం, నేను అది కూడా మునగాలే.
లేకపోతే ఊరంతా షాటింపు అయ్యేది.
బాగానే కొట్టిందా అవ్వ నిన్ను?
జుట్టు వీకింది, రెండు దెబ్బలేసిందిరా.
అవునా, నాకైతే ఈ పినా మోగిచ్చిందవ్వా, ఈ పినా మోగిచ్చింది, డుబేల్ డుబేల్ అని సౌండ్ కూడా వచ్చింది, డబ్బులు డబ్బులు.
అదే ఇక్కడికి వినబడ్డాయి, మైక్ సౌండ్లోనే వినబడ్డాయి.
అబ్బా
ఏమంటాంది అత్తమ్మ? ఏమంటాంది?
ఏమంటాందే, ఇక కొట్టిన వాళ్ళ నిమ్మలం అయింది, varshini రమ్మను, ఆడబిడ్డ కట్నం గురించి మాట్లాడాలి అంటాంది.
అవునే రమ్మంటాంది నిన్నే.
పో ఇక ఆడబిడ్డ కట్నం ఆడబిడ్డ కట్నం అని అంటాను కదా, మాట్లాడుకోపో ఎంతగా ఉన్నావు.
అంతేనా? అబ్బో నయమే.
పో పో, నీకున్నది పో.
ఇగో ఓ ముచ్చట, పెద్దోళ్ళు మీరు లేనిది నేను ఆడబిడ్డ కట్నం గురించి మాట్లాడితే ఎట్లుంటది? మీరు కూడా రండి.
అబ్బో.
అత్తానం అత్తానం, మంచినీళ్ళు తాగత్తాం.
ఆ తొందర రాళ్ళి, నేను పోయి అసలు కట్నం ఎంత, ఆడబిడ్డ కట్నం ఎంత ఇస్తావు అని అడుగుతా అత్తమ్మను. మళ్ళీ ఒకసారి నా ముంగట ఒప్పుకొని మళ్ళీ పెద్దల ముంగట తక్కువ అంటే ఎట్లా? అందుకనే గట్టిగా మాట్లాడతా నేను. మళ్ళీ ఉన్నొక తమ్ముడు పెళ్ళి మళ్ళీ మళ్ళీ చేసుకుంటాడా వాడు? గట్టిగానే మాట్లాడాలి.
ఉబ్బరైన మంట వస్తుంది, అగ్రమైన కోపం వస్తుంది నాకు, నాకు అగ్రమైన కోపం వస్తుంది. ఇప్పుడు చంపనే చంపుతానా. నా పోరు రావాలి ఇంటికి, నా పోరు ఎత్తపోయింది, వాడు ఎత్త తీసుకుపోయిన వాడు. నా పోరు రావాలి ఇప్పుడు, నాకు అగ్రమైన కోపం వస్తుంది.
ఇగో అత్తమ్మ, మా తమ్ముడు ఎక్కువ తక్కువ తీసుకునేటోడు కాదు. నేను మంచి పెద్ద కుటుంబంలోకి పంపిస్తాను నీ బిడ్డను. మంచిగా చెప్తానా, అసలు కట్నం ఐదు లక్షలు, ఆడబిడ్డ కట్నం పది లక్షలు. ఇక చూడు, ఇక మంచిగా చూసుకుంటాడు మా తమ్ముడిని బిడ్డను.
ఏంది ఐదు లక్షలు పది లక్షల?
ఆ
నా బిడ్డేది, నా బిడ్డేది, నా బిడ్డ కనబడాలి నాకు. నా బిడ్డేది, నా బిడ్డేది, నా బిడ్డేది, నా బిడ్డేది, నా బిడ్డని చూపెట్టు. నా ఐదు లక్షలు పది లక్షలు పది లక్షలు ఐదు లక్షలు పది పది
అసలు కట్నం వేయకుండా మంచిదే, ఆడబిడ్డ కట్నం ఒకటి ఇచ్చినా మంచిదే.
ఇంకా ఆడబిడ్డ కదా, ఇంకా ఆడబిడ్డ కదా అవుతుంది, ఆడబిడ్డ కదా అవుతుంది, ఇంకా ఆడబిడ్డ కదా అవుతుంది, కాదు, మీ ఇంటికి వచ్చింది నువ్వే, మీ ఇంటికి వస్తే నువ్వే పంపించవు.
బాబు జుట్టు విత్తాంది. నేనే నీ దగ్గర పంపించిన అత్తమ్మా, నేను పంపలే, వాడే వెళ్ళిపోయిండు పొద్దుగాల నేను పెళ్లి చేద్దాం అనుకున్నా నిన్ను పిలిచి, వాడే వెళ్ళిపోయిండు, నాకు చెప్పకుండా వెళ్ళిపోయిండు.
మరి పంపించను ఎవరు?
పైసలు కూడా మాయమైన అంటాను మా అత్తమ్మ. నేను ఏం చేయాలి? నాకు తెలియదు, నాకు తెలియదు. మా తమ్ముని నేను పంపిస్తానా?
నీకెందుకు తెలియదు?
మా తమ్ముని నేను పంపిస్తానా?
నీ మొగాడికి తెలియదా? నీకు తెలియదు, నీ మొగాడికి తెలియదా?
తెలియదు, ఎవరికి తెలియదు అత్తమ్మ, ఎవరు ఎవరికి తెలియదు అత్తమ్మ, ఎవరికి తెలియదు.
ఎవరు తెలియదు? ఎట్లా పోతారు?
నేను ఆ బుజ్జి అడిగినా, మరి మీ అవ్వకి ఎరికైనా, మీ అవ్వకు ఎరుకుండే వచ్చినావా అని అంటే ఎరకలేదు అది ఇది అని ఏదో మాట్లాడింది.
ఏం మాట్లాడింది? దాన్ని తీసుకురా ఇప్పుడు.
కాదు నీ నేను తీసుకో
దాన్ని నిన్ను అన్నది దొరకబట్టి మెత్త మెత్త మెత్త.
నేను తీసుకోపోయినా నేను తీసుకోపోయినా మా తమ్ముడు తీసుకో వాడు
మరి ఎవరు తీసుకుపోతారు? తమ్ముడి బుద్ధి చెప్పుకువా? నీ మొగుడికి బుద్ధి చెప్పడా? బుద్ధి చెప్పడా? ఐదు లక్షలు మూడు లక్షలు అని చెప్తాను నాకు.
కాదు కాదు, పెళ్ళి చేస్తే కావాలి కదా.
నాకు
ఎంత చెప్పినా ఇడుపో ఇడుపో నువ్వు ఇడుపో.
నేను అసలేదా?
అలా నేనేమన్నా ఎత్తుకోపోయినా?
నేను అసలేదా?
నేను మా తమ్ముడు ఎత్తుకోపోయిండు.
ఎత్తుకోను ఎత్తుకోను.
మీ బుజ్జి కాదు.
మీ తమ్ముడే, మీ తమ్ముడే, మీ తమ్ముడే నీ మొగడు.
ఇగో ఇగో నా మాట వినవా?
నీ మాటైనా నేను అయినా నేను మరి తీసుకుపోతే పోతుంది.
అదే మరి మీ బుజ్జి ఎట్లా పోయింది?
ఎట్లా పోతారు? ఎట్లా పోతారు?
అంటే ఉత్తర ఉత్తర పసుపు పసుకందా హాస్టల్లో అనుకోలేదా? తెలియకనే కాదా నీ బిడ్డ చదువు చదువుతలేదా?
తీసుకుపోతే పోతారు, తీసుకుపోతే పోతారు.
ఆ తీసుకోవద్దా పోతా అంటే వంత పడితే అవతల పోతుందా?
వట్టిగా పోరు, వట్టిగా పోరు, వట్టిగా పోరు, వట్టిగా పోరు.
వట్టి పోకపోతే నీ బిడ్డకు నువ్వు తెలివి చెప్పుకొని ఉండే, నీ నీ బిడ్డకు నువ్వు తెలివి చెప్పుకొని ఉండే.
వట్టిగా గోదాలు పోతేనే పోతారు. గోదాలు పోతేనే. ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు?
నీ నుంచి అయితే నాకు మా తమ్ముడు ఏమంటే నాకు తల్లిపోయినాయి.
నువ్వు ఐదే.
ఈ మీద ఆడబిడ్డ కట్నం ఇస్తుంది అనుకుంటే బాగానే ఇచ్చింది కట్నం. మా తమ్ముడు పాలు వాడు అత్తది రాకపోతే వాళ్ళ ఇంటికే రానియ్య. ఓ అయ్యా, నేను మంచిగా జుట్టుకు నూనె పెట్టుకునేది, నా జుట్టు అంతా వీకింది.
ఎట్లా ఏం చేయాలి? లేపకపోయినని పంచాయతీ పెట్టియానా, లేకపోతే పోలీస్ సర్ల కేసు పెట్టియానా? ఏం చేయాలి ఇక నేను?
ఎంత పని చేతివిరా బామ్మార్ది, ఓరి బామ్మార్ది, నువ్వు పిల్లల్ని లేపుకొచ్చి నాకు తనలో వడగొట్టినవారా బామ్మార్ది, ఓరి బామ్మార్ది, ఇంకెంత కథ ఉన్నదో కాదురా బామ్మార్ది, ఓరి బామ్మార్ది, అయ్యో నీకోసం ఇంత కోసం అనుకోలేదురా బామ్మార్ది.
మీరు ఎంతగానో చేసిండ్రు, కట్నం మాట్లాడిపోమని పంపించి ఆమెతో నన్ను కొట్టిపించారు. ఒక జుట్టు పట్టి పొల్ల వల్ల కొడతా అన్నది, జుట్టు ఇడుస్తానే లేదు, ఉన్న జుట్టు అంతా పోయింది.
అంటే మీ తమ్ముడు ఏబట్టి నీకు పడాలి కాదే తన్నులు, మాకు పడితే ఉన్నది, నీకు పడితే వాడి గురించి తెలిసేస్తుంది, మేమెందుకు పడాలి?
మీరు నిజంగానే మాట్లాడారు కావచ్చు పెళ్లి గురించి. మంచి ఆడబిడ్డ కట్నం వస్తుందని నేను మురుసుకుంటా పోయినా, మంచిగా చేసింది నాకు.
అగో రాత్రి రాత్రి ఓ మా తమ్ముడు ఇప్పుడు లేపకు మాట్లాడకంటివి కదా, అప్పుడే మాట్లాడితే కింద కథ అవునా, వాళ్ళు లేచిపోవునా, మనకి తన్నులు ఉన్నా వాళ్ళ పుల్ల వాళ్ళ ఇంటికాడ పడకూడదు అయిపోవు.
ఇదంతా జరుగుతుందని నాకే వరక పొద్దుగాలే మాట్లాడితే అయిపోతుంది కదా అని అనుకున్నా.
నాకు తెలుసు ఈ కథలన్నీ నాకు తెలుసు.
అయ్యో అయ్యో, ఈ పినా మోగింద్రా బామ్మారిది, ఓరి బామ్మారిది, నొప్పులు అత్తనే కాదురా బామ్మారిది, ఓరి బామ్మారిది.
అమ్మో నాకు కూడా తలకాయ నొత్తుంది.
ఇక్కడ ఇక్కడ మేము మొత్తం నొప్పులతో చస్తారని అక్కడ సంతోషంగా ఉన్నవారా బామ్మారిది, ఓరి బామ్మారిది.
అబ్బో లేపుకత్తే ఇంత డేంజర్ ఉంటుందా? ఇంటి పెద్ద మనిషికి ఒక్కనికే నీకు ఒక్కనికే ఉంటది, నిన్నే అంటారు అని అనుకున్నా. ఇట్లా ఇంటి అందరినీ అంటారు అని అనుకోలే. అత్తమ్మ అబ్బో దండి శంకింది శంకింది అనుకున్నా కానీ మా ఆయన ఒక్కనే దంచుతుంది అనుకున్నా నేను.
నన్ను ఒక్కడెందుకు చేస్తారు? వాళ్ళు ఏడికి పంపించినవురా ఏడికి పంపించినవు అని చెప్పి పోలీస్ స్టేషన్లో పెట్టి కూడా దొక్కుతారు. నిన్ను ఆడ పోలీసులు దొక్కుతారు, నన్ను మగ పోలీసులు దొక్కుతారు.